హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో లాంగ్ వీడియో పోస్ట్ చేసి 3-4 డేస్ అయింది కదండి. సో పోస్ట్ చేయకపోవడానికి పెద్దగా కారణాలు ఏమీ లేవు, ఇంకా అలా పిల్లలతో సరిపోతుంది. సో షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఇంకా మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ కామెంట్ వీడియో ఏంటంటే twin pregnancy journey share చేయమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ట్విన్ ప్రెగ్నెన్సీ ఎలా ఉంటుంది, ఏమేమి డిఫికల్టీస్ ఉంటాయి, మీరేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు ట్విన్ ప్రెగ్నెన్సీలో, ఇలా అడుగుతున్నారనమాట. నేను twin pregnancy journey share చేయకపోవడానికి కారణం ఏంటి అంటే, సో మెయిన్ ఏంటంటే ట్విన్ ప్రెగ్నెన్సీ అనే కాదండి, ఏ ప్రెగ్నెన్సీ అయినా సరే అందరి ప్రెగ్నెన్సీ జర్నీ ఒక్కలా ఉండదు. ఇప్పుడు నేను నా ట్విన్ ప్రెగ్నెన్సీలో చాలా ఫేస్ చేశాను అనమాట, చాలా ప్రాబ్లమ్స్. నాది Typical twin pregnancy journey అండి. ఇప్పుడు నేను షేర్ చేసేది విని, అంటే ట్విన్ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కానీ లేదంటే నార్మల్ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు pregnancy journey అంటే ఎలా ఉంటుందా, ఇంత డిఫికల్ట్గా ఉంటుందా అని భయపడతారు. ఇప్పటి రోజుల్లో ఏంటంటే మనకి ఏ డౌట్ వచ్చినా సరే ప్రెగ్నెన్సీలో కానీ ఏదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా సరే ఫస్ట్ ఏం చేస్తామంటే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తూ ఉంటాం కదండి. ఇంకా వాళ్ళు చెప్పేవి విని లేనిపోని భయాలన్నీ పెట్టుకుంటూ ఉంటాము. సో అందుకని ముందే చెప్తున్నాను, అందరి ప్రెగ్నెన్సీ జర్నీ ఒక్కలా ఉండదండి. సో నా ట్విన్ ప్రెగ్నెన్సీ జర్నీలో నేను కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని కాదండి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. అయితే అందరి జర్నీ ఎలా ఉండదన్నమాట. కొంతమందికి చాలా సాఫీగా ఉంటుందండి. సో 9th month వరకు కూడా చాలా హ్యాపీగా వాళ్ళ ట్విన్ ప్రెగ్నెన్సీని సో ఎంజాయ్ చేస్తారనమాట. ట్విన్ ప్రెగ్నెన్సీ అయినా సరే, నార్మల్ ప్రెగ్నెన్సీ అయినా సరే. సో ఈరోజు వీడియోలో నా twin pregnancy journey, నేను ట్విన్ ప్రెగ్నెన్సీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను, ఏ మంత్లో డెలివరీ అయింది, సో ఇవన్నీ కూడా, అంటే సాహితీ సాత్విక్ ఇద్దరు పుట్టిన తర్వాత కూడా ఏం ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను, ఇవంతా కూడా నేను ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది అంతా కూడా ఒక్క వీడియోలో చెప్పేసేది కాదేమో అనుకుంటున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో కూడా 2 పార్ట్ల కింద పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇప్పుడు టైము 10 o'clock అవుతుందండి. సాహితీ సాత్విక్ స్కూల్కి వెళ్ళిపోయారు. సో అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తానన్నారనమాట. సో అందుకని మార్నింగ్ లంచ్ ప్రిపరేషన్ హడావిడి ఏమీ లేదు. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను స్నానం చేసి పూజ చేసేసుకుని కిచెన్లోకి వచ్చానండి. సో ఈరోజు లంచ్లోకి సో వంకాయ ఉల్లికారం ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. సో కుకింగ్ చేస్తూ నా ఇంటి పనులు వంట పనులు చేసుకుంటూ సో twin pregnancy journey అయితే షేర్ చేస్తాను. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
వంకాయ ఉల్లికారం తయారు చేద్దాం అనుకున్నాను, పిల్లలకి చాలా ఇష్టం. అయితే మసాలా మిక్సీ పట్టే టైంకి పవర్ కట్ అయింది. ఇంకా అందుకని వంకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మీరు అందరూ ఎంతగానో అడుగుతున్న ప్రెగ్నెన్సీ జర్నీ విషయానికి వస్తే, నాకు మ్యారేజ్ అయిన 6 ఇయర్స్ తర్వాత, 6 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిందండి. మాకు మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో అర్జున్ మైసూర్లో ఉండేవారు, మైసూర్లో వర్క్ అనమాట. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత దగ్గర దగ్గర 1 ఇయర్ వరకు నేను ఆంధ్రాలోనే ఉన్నానండి. అంటే మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని పూజలు అవి ఉంటాయి కదా, అట్ల తద్ది పూజ అని, అలాగే కార్తీక పౌర్ణమి నోము, ఇట్లా కొన్ని పూజలు అవి ఉంటాయి కదా. ఇంకా అవన్నీ అయిన తర్వాత ఒకటేసారి పంపిందాము అని అనుకున్నారనమాట. మధ్యలో ఒకసారి వెళ్ళాను కానీ ఇంకా మళ్ళీ వెంటనే వచ్చేసాను అనమాట. ఆ విధంగా 1 ఇయర్ నేను ఆంధ్రాలో, ఆయన మైసూర్లో అలా సరిపోయింది. ఇంకా తర్వాత నేను మైసూర్ వెళ్ళిన తర్వాత కూడా <laughs> 2 మంత్స్ అక్కడ, 2 మంత్స్ ఇక్కడ, అట్లా ఒక 2 ఇయర్స్ అలా గడిపేశామండి. 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత ఇంకప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఇంకా అందరూ ఇంకా పిల్లలు లేరా, ఇంకా నీళ్ళు వేసుకోలేదా, ఇట్లా అడగడం స్టార్ట్ చేశారు. ఆ 2 ఇయర్స్ మాకు పిల్లలు లేరు అనే ఇది మాకైతే అస్సలు లేదండి, పుడతారులే అని అనుకునే వాళ్ళం. మనకి ఎలా ఉన్నా కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళకి క్యూరియాసిటీ ఎక్కువ కదండి. ఇంకా పిల్లలు లేరా, ఇంకా నీళ్ళు వేసుకోలేదా, అండ్ మ్యారేజ్ అయిపోయి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, థర్డ్ ఇయర్ వచ్చేసింది, ఇంకా పిల్లలు ఎందుకు లేరు, హాస్పిటల్స్కి చూపించుకోవచ్చు కదా, ఇట్లా అనేవారు అనమాట. మైసూర్లో అర్జున్కి చాలామంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారండి. అక్కడ రఘు అని వాళ్ళ ఫ్యామిలీ అయితే మాకు చాలా క్లోజ్ అయిపోయారనమాట. ఇంక మాకు ఏమొచ్చినా ఒక పెద్దవాళ్ళలాగా ముందుండి అన్నీ చూసుకునేవాళ్ళు. మాకు మ్యారేజ్ అయ్యి థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత ఆవిడ నన్ను ఆ ఆంటీ ఫస్ట్ హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళారండి. మైసూర్లో మీనాక్షి హాస్పిటల్ ఏదో అనమాట, నాకు సరిగా పేరు గుర్తులేదు. ఆవిడ చాలా సీనియర్ గైనకాలజిస్ట్. ఆవిడ దగ్గర తీసుకువెళ్తే స్టార్టింగ్లో ఆవిడ నాకు అర్జున్కి టెస్టులు చేసి మీకు పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, కొన్నాళ్ళు వెయిట్ చేయండి అని కొన్ని ట్యాబ్లెట్స్, అంటే ఫోలిక్ యాసిడ్, ఐరన్ డెఫిషియన్సీకి వీటికి ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారనమాట. ఇంకా ఆ హాస్పిటల్కి చూపించుకున్న తర్వాత కొంచెం ధైర్యం వచ్చిందండి, ప్రాబ్లం ఏమీ లేదు కదా పుడతారులే అని ఒక ధైర్యం అనమాట. ఇంకా తర్వాత మాకు మైసూర్ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిందండి. కర్ణాటకలోనే వేరే ప్లేస్కి అయితే ట్రాన్స్ఫర్ అయింది, శివమొగ్గ దగ్గర. శివమొగ్గ, కర్ణాటకలో శివమొగ్గ అంటే చాలామందికి ఐడియా ఉంటుంది. అక్కడికి మాకు ట్రాన్స్ఫర్ అయింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది ఫ్రెండ్స్ అయిపోయారండి అక్కడ నాకు. నేను అక్కడ ఒక 1 ఇయర్ పాటు టీచర్గా కూడా వర్క్ చేశాను. ఇంకా మాకు అక్కడికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నాకు ఆ ప్లేసు, ఆ ఊరు అంతా కూడా చాలా బాగా నచ్చిందండి. నేను అక్కడ టీచర్గా వర్క్ చేశాను ఒక 1 ఇయర్ పాటు. అండ్ చుట్టూ అందరూ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. అలా ఒక 2 ఇయర్స్ గడిచిపోయిందండి. నాకు అక్కడ ఉన్నప్పుడు ఒక్కొక్క మంత్ ఏమయ్యేదంటే ఒక 1 వీక్ 10 డేస్ అలా పీరియడ్స్ మిస్ అయ్యేది. మిస్ అయినప్పుడు ఏమనుకునే వాళ్ళం అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందేమో అని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయే వాళ్ళం. ఒక 10 డేస్ తర్వాత అట్లా మళ్ళీ హెవీ పెయిన్ వచ్చి బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ అవి అలా పీరియడ్స్ అయితే వచ్చేసేవన్నమాట. నాకు అక్కడ చేతన అని ఒక ఫ్రెండ్ ఉందండి. తనకి బాగా తెలిసిన గైనకాలజిస్ట్, అంటే రిలేటివ్స్ కూడా అంటండి తనకి. సో ఆ గైనకాలజిస్ట్ దగ్గరికి అయితే నన్ను తీసుకువెళ్ళింది. సో నాకు ఇలా ప్రాబ్లం ఉంది అని చెప్పాను. అంటే ఒక 10 డేస్ అట్లా పీరియడ్స్ మిస్ అవ్వడం, మళ్ళీ హెవీ బ్లీడింగ్తో పెయిన్తో పీరియడ్స్ అవ్వడం, ఈ సిమ్టమ్స్ అన్నీ చెప్తే ఇంకా ఆవిడ టెస్ట్ చేసి క్వాలిటీ ఎగ్స్ అయితే రిలీజ్ అవ్వట్లేదు, ఎగ్ క్వాలిటీ బాగాలేదు, మేబీ అందుకే మీకు ఇట్లా అబార్షన్ అవుతుంది. సో అందుకని ఎగ్ క్వాలిటీ అవి పెరగటం కోసం మెడిసిన్స్ అవి ఇచ్చారు. మెడిసిన్స్ యూజ్ చేసిన తర్వాత దానివల్ల కూడా యూజ్ లేకపోతే కనుక ఇంజెక్షన్స్ ఉంటాయి, అవి కూడా స్టార్ట్ చేద్దాం అని అన్నారు. ఇంకా ఆవిడ దగ్గర నేను మెడిసిన్స్ స్టార్ట్ చేసిన 2 మంత్స్కి మాకు గోవా ట్రాన్స్ఫర్ అయిపోయిందండి. 2 మంత్స్కి మేము గోవా వెళ్ళిపోయాం. గోవా వెళ్ళినా కూడా నేను మెడిసిన్స్ కంటిన్యూ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా గోవా వెళ్ళిన తర్వాత నేను నా రొటీన్లో చాలా చేంజెస్ అయితే చేసుకున్నానండి. మార్నింగ్ టైంలో ఒక మంచి డీటాక్స్ డ్రింక్ తీసుకోవడం, వాకింగ్ చేయడం, అలాగే మంచి ఫుడ్ తీసుకోవడం, నట్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ వీటిని ఎక్కువగా తీసుకోవడం, అలాగే డివోషనల్గా కూడా నేను మా ఇంటికి దగ్గరలో గోవాలో మా ఇంటి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండేదండి. అక్కడే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా పక్కనే ఉండేదన్నమాట. ఇంకెవ్రీ సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఈవినింగ్ టైంలో పిండి దీపం పెట్టిన తర్వాత అప్పుడు నేను లైట్గా టిఫిన్ చేసేదన్నమాట. ఈ విధంగా నా రొటీన్లో చాలా చేంజెస్ వచ్చాయన్నమాట. డివోషనల్గా, హెల్తీగా కూడా నేను గోవా వెళ్ళిన తర్వాత చాలా చేంజెస్ చేసుకున్నాను. మేబీ ఇవన్నీ కలిసి రావడం వల్ల గోవా వెళ్ళిన 2 మంత్స్కి నాకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయింది. మీరు అడిగిన twin pregnancy journey ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, వినండి. ట్విన్ ప్రెగ్నెన్సీలో మనకి సిమ్టమ్స్ చాలా ఎర్లీగా తెలుస్తాయన్నమాట. గోవాలో సో నాతో పాటు అప్పుడు మా అమ్మ ఉందండి. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు మా అమ్మ ఉందన్నమాట. అప్పుడు మా డాడీ చనిపోయి 1 ఇయర్ అయింది. అమ్మకి కొంచెం ప్లేస్ చేంజ్ చేసినట్టు ఉంటుంది అని అమ్మని అప్పుడు గోవా తీసుకొచ్చాను. అమ్మ వచ్చిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయింది. నాకు పీరియడ్స్ మిస్ అయిన 3-4 డేస్కే సిమ్టమ్స్ అనేవి తెలిసిపోయాయి అనమాట. అంటే ఏం తిన్నా వామిటింగ్స్ అవ్వడం, కొంచెం కళ్ళు తిరిగినట్టు ఉండడం, విపరీతమైన నీరసం, ఇవన్నీ కూడా నాకు 3-4 డేస్కే తెలిసిపోయాయి అనమాట. ఎందుకంటే ట్విన్ ప్రెగ్నెన్సీలో సిమ్టమ్స్ చాలా ఎర్లీగా తెలుస్తాయండి. ఇంకా అమ్మ నాతోనే ఉంది కాబట్టి ఇంకా పెద్దవాళ్ళకి తెలుస్తుంది కదండి, పీరియడ్స్ మిస్ అయింది, వామిటింగ్స్ అవి అవుతున్నాయి అంటే ఇంక ఇది ప్రెగ్నెన్సీ అని అమ్మకి అనిపించింది. నాకేంటంటే అంతకు ముందు కూడా ఈ విధంగా లేట్ అవ్వడం, తర్వాత పీరియడ్స్ రావడం ఇలా అయ్యేది కదా. ఇంకా నాకైతే అంత కన్ఫామ్ అనుకోలేదన్నమాట నేను. ఇంక తర్వాత 10 డేస్ అయిన తర్వాత, అంటే పీరియడ్స్ మిస్ అయిన 10 డేస్ తర్వాత నేను ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది ఇంటి దగ్గరే చేసుకున్నాను. ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నప్పుడు 2 లైన్స్ వస్తాయి కదండి, అవి చాలా థిక్గా వచ్చాయన్నమాట. ఇది కూడా ఒక సిమ్టమ్ అండి. ట్విన్ ప్రెగ్నెన్సీలో లైన్స్ చాలా థిక్గా వస్తాయి.
కొంతమందికి లైట్గా వస్తాయి కదా, నాకైతే చాలా థిక్ లైన్స్ వచ్చాయన్నమాట. ఇంకా అది చూసుకుని ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయానో అండి. మా అమ్మ కూడా అసలు కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయన్నమాట మా అమ్మకైతే. అప్పటికే 6 ఇయర్స్ అయిపోయాయి కదండి. 6 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కదండి. అసలు మా ఆనందానికైతే అవధులు లేవు. ఇంక అప్పటి నుంచి కష్టాలు అనేవి స్టార్ట్ అయ్యాయండి. ఏంటంటే గోవాలో ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళాము. గోవాలో ఏంటంటే లాంగ్వేజ్ హిందీ కూడా కాదండి, కొంకణి అని ఆ లాంగ్వేజ్ వేరే ఉంటుందన్నమాట. హిందీ అయినా కొంచెం మాట్లాడడం అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాను, కానీ నేను కొంకణి అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. హిందీ లాగే ఉంటుంది, బట్ కొంచెం కొన్ని కొన్ని వర్డ్స్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట, అర్థం కావు. అర్జున్ మాట్లాడతారండి కొంకణి, నాకు రాదు. అయితే హాస్పిటల్కి వెళ్ళాము కదా, ఆవిడ నన్ను లోపలికి తీసుకువెళ్ళి ఏవేవో అడుగుతున్నారండి క్వశ్చన్స్. పోనీ ఇంగ్లీష్లో మాట్లాడదామా అంటే డాక్టర్స్ ఏంటంటే కొంచెం ఫారినర్స్ టైప్లో అలా ఉంటారనమాట. వాళ్ళ ఇంగ్లీష్ కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా నేను ఆవిడ ఏదో అడిగింది, మామూలుగా టెస్ట్ చేశారు, ప్రెగ్నెన్సీ అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంక బయటకు వచ్చేసి అర్జున్తో ఒకటే అన్నాను అనమాట, నేను ఇంకా ఆంధ్ర వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ వెళ్ళి చెప్పేది ఏంటో అర్థం అవ్వట్లేదు, వాళ్ళు అడిగేది ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు, నేను చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, ఇంకా ఆంధ్ర వెళ్ళిపోతాను అని అన్నాను. అర్జున్కి అయితే నేను ఆంధ్ర వెళ్ళడం అసలు ఇష్టం లేదనమాట. ఎందుకంటే ఇప్పుడే కదా, జస్ట్ ఇప్పుడే కన్ఫర్మ్ అయింది, ఒక 3 మంత్స్ కూడా రాకుండా అప్పుడే ఆంధ్ర ఏంటి, వద్దు ఇక్కడే చూపించుకుందాం అని అన్నారు. ఇంకా అదే టైంలో చేతన కూడా నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేది కదండి. చేతనకి ఇలా చెప్తే ఇంకా మేము అంతకుముందు కర్ణాటకలో అక్కడ డాక్టర్ దగ్గర చూపించుకున్నాం కదా, ఆవిడ మెడిసిన్స్ ఇచ్చిన తర్వాతే కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇంకా ఆవిడ దగ్గరకు ఒకసారి వచ్చి చూపించుకోండి, ఆవిడ ఒపీనియన్ తీసుకుని అప్పుడు మీరు ఆంధ్ర వెళ్ళడమో ఏం చేయడమో ఆలోచిద్దాం, ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చి చూపించుకోండి అని చెప్పింది. ఇంకా నాకు కూడా అదే బెస్ట్ అనిపించిందండి. ఎందుకంటే నాకు కన్నడ చాలా బాగా వచ్చు, చాలా బాగా మాట్లాడగలను కాబట్టి ఇంకా అక్కడ చూపించుకోవడమే బెస్ట్ అని అనిపించింది. అలాగే గోవా నుంచి కర్ణాటక జర్నీ కూడా చాలా ఈజీ అండి. మనకి ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి అయినా సరే ట్రైన్స్ ఉంటాయి, చాలా ఈజీగా కర్ణాటక వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా నైట్ 10:30 11 ఆ టైంకి ట్రైన్ ఉండేది. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ morning 5కే మేము కర్ణాటక రీచ్ అయిపోయే వాళ్ళం అనమాట. ఇంకా ఆ విధంగా కర్ణాటకలో మాకు ముందు మెడిసిన్ ఇచ్చిన డాక్టర్ దగ్గరికే చూపించుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా ఆవిడ టెస్టులు చేసి బ్లడ్ టెస్ట్ కూడా చేశారండి. చేసి ప్రెగ్నెన్సీ హార్మోన్ కొంచెం ఎక్కువ చూపిస్తుంది, మేబీ నీకు ట్విన్ ప్రెగ్నెన్సీ కానీ లేదంటే ట్రిపుల్ అంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్నారు అని చెప్పారనమాట. అసలు ఎంత హ్యాపీ అండి. మా అమ్మ అయితే ఎగిరి గంతేసింది అనమాట. 6 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది, అది కూడా ట్విన్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుందేమో అని అంటున్నారు అని చాలా హ్యాపీ అనమాట. అంటే కన్ఫర్మ్డ్గా చెప్పలేదు కానీ ప్రెగ్నెన్సీ హార్మోన్ ఎక్కువగా చూపిస్తుంది, ట్విన్స్ అయ్యి ఉండొచ్చు, అది 3 మంత్స్ వచ్చిన తర్వాత, 3 మంత్స్ వచ్చిన తర్వాత లేదంటే 2.5 మంత్స్ తర్వాత స్కానింగ్ చేసి చెప్తాను అని అన్నారనమాట ఆవిడ. ఇంకా తర్వాత మెడిసిన్స్ అవి ఇచ్చి పంపించేశారు. 2.5 మంత్ తర్వాత 3 మంత్స్ తర్వాత నాకు సరిగా గుర్తులేదు, స్కానింగ్ చేశారండి. స్కాన్ చేసి ట్విన్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు. అసలు ఎంత హ్యాపీనో అండి ట్విన్ ప్రెగ్నెన్సీ అని చెప్పిన తర్వాత. ఇంకప్పుడు బెడ్ రెస్ట్ ఉండాలి, ట్విన్ ప్రెగ్నెన్సీ కదా, అసలు జర్నీ చేయకూడదు, చాలా బెడ్ రెస్ట్గా ఉండాలి అని చెప్పారు. కర్ణాటకలోనే ఆల్రెడీ అక్కడ ఈయన వర్క్ చేశారు కదండి, ఆయన ఆఫీస్ ఉందన్నమాట. అక్కడ వర్క్ అయిపోయినా కూడా ఆఫీస్ ఒక 6 మంత్స్ అలా ఉంటుంది. ఇంకా ఆఫీస్లో ఒక రూమ్ అయితే ఖాళీగా ఉందండి. అటు ఇటు జర్నీ అంటే ఒక 15 డేస్కి ఒకసారి అట్లా ఆవిడ వచ్చి కలవాలి అని చెప్పారనమాట, ట్విన్ ప్రెగ్నెన్సీ కాబట్టి. అందుకని మేము కర్ణాటకలోనే అక్కడే ఆఫీస్ రూమ్ ఉంది కాబట్టి అమ్మ, నేను, అర్జున్ ఉండేవారు కాదులేండి, అర్జున్ గోవాలో ఉండేవారు. అమ్మ, నేను ఇంకా ఆ రూమ్లోనే ఉండేవాళ్ళం అనమాట. వీక్లీ వన్స్ అర్జున్ వస్తూ ఉండేవారు. అలా ఒక 1 మంత్ పాటు మేము కర్ణాటకలోనే, అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత 4 మంత్స్ వచ్చే వరకు కర్ణాటకలోనే ఉన్నామండి. ఇంకా ఆవిడ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి చెక్ చేయడం ఇంకా అట్లా జరిగేది. 5th month వచ్చిన తర్వాత మేము ఆంధ్ర అయితే వచ్చేసాము. అమ్మ, నేను, అర్జున్ ముగ్గురం ఆంధ్ర వచ్చేసాము. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కర్ణాటకలో ఒక 1.5 మంత్ అలా ఉండిపోయాను కదండి. ఆ టైంలో అక్కడ విజయ్ గారని ఆఫీస్లో ఉండేవారండి, ఆఫీస్ వర్క్ చేస్తూ ఉండేవారు అనమాట. ఆయన, అలాగే చేతన, ఇంకా కర్ణాటకలో అక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా మాకు చాలా హెల్ప్ చేశారండి. సో నిజంగా టైంకి అన్నీ తెచ్చిపెట్టడం, అమ్మ నేను మాత్రమే ఉండేవాళ్ళం కాబట్టి ఇంకేం కావాలన్నా తెచ్చిపెట్టడం, చేతన అయితే నాకు ఇష్టమైనవన్నీ కూడా వండి పెట్టడం ఇట్లా చేసేది. అసలు నాకు అక్కడ 5th month వచ్చిన తర్వాత శ్రీమంతం కూడా చేస్తాను అందండి చేతన అయితే. అక్కడ ఫ్రెండ్స్ అందరూ కూడా, కర్ణాటక ఫ్రెండ్స్ అందరూ అయితే. ఇంకా మాకు శ్రీమంతం ఆనవాయితీ ఇవి లేవన్నమాట, ఎందుకులే అని అమ్మ వద్దంది. సో అంత బాగా చూసుకునేవారండి కర్ణాటక ఫ్రెండ్స్ అందరూ కూడా. అందుకనే నేను వీడియోస్లో ఎక్కువగా కర్ణాటక, కన్నడ ఫుడ్, కన్నడ ఫ్రెండ్స్ అని అంటూ ఉంటాను. నాకు అంత ఇష్టం అనమాట. అక్కడ నేను గడిపిన ఆ రోజులు, ఆ ఫ్రెండ్స్, వాళ్ళు చూపించిన ప్రేమ, ఆ ఫుడ్, ఇవన్నీ కూడా నేను సో లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేనండి. సో వీలైతే కర్ణాటక వెళ్ళాలి అని అనుకుంటున్నాం. వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్స్ అందరినీ మీకు పరిచయం చేస్తాను. ఇంకా 4 మంత్స్ కంప్లీట్ అయ్యి 5th month వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్ కర్ణాటక నుంచి మేము ఆంధ్ర అయితే వచ్చేసాము. ఇంకా ఆంధ్ర వచ్చిన తర్వాత అసలు టాస్క్ అనేది స్టార్ట్ అయిందండి. అప్పటి వరకు కర్ణాటకలో నాకు చూసిన డాక్టర్ చాలా సీనియర్ గైనకాలజిస్ట్ అనమాట, చాలా మంచిగా ట్రీట్ చేశారు. ఇంకా ఆవిడ చెప్పారనమాట, మీరు ఆంధ్ర వెళ్ళిన తర్వాత చాలా మంచి హాస్పిటల్లో అయితే చూపించుకోవాలి, సీనియర్ గైనకాలజిస్ట్ దగ్గరే చూపించుకోండి, ఎందుకంటే ట్విన్ ప్రెగ్నెన్సీ కాబట్టి కంపల్సరీ మీరు మంచి డాక్టర్ని మాత్రమే ఎంచుకోండి, చిన్న చిన్న హాస్పిటల్స్లో వాటిల్లో అస్సలు చూపించుకోవద్దు అని చెప్పారనమాట. నాకు ఈ ట్విన్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచే అండి రోజుకి ఒక 5-6 వామిటింగ్స్ అయినా చేసుకునేదాన్ని. అసలు ఏ ఫుడ్ తీసుకున్నా సరే, వాటర్ తాగినా వాటర్ కూడా వామిటింగ్ అయిపోయేది, మెడిసిన్స్ వేసుకుంటే మెడిసిన్స్ కూడా వామిటింగ్స్ అయిపోయేవి అనమాట. ట్విన్ ప్రెగ్నెన్సీలో అందరికీ ఇలాగే ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నా ట్విన్ ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం అసలు ఇష్టమైనది తినడానికి లేదు, ఏమి తినాలని కూడా అనిపించేది కాదండి. నేను ఇష్టంగా తినే ఒకే ఒక ఫుడ్ ప్రెగ్నెన్సీలో నేను ఇష్టంగా తిన్నది ఏంటి అంటే ఇడ్లీ అండి. వేడి వేడి ఇడ్లీ, అది కూడా కొబ్బరి పల్లి చట్నీ, అది కూడా తాలింపు వేసిన చట్నీ అనమాట. అది మాత్రమే తినాలనిపించేది. మార్నింగ్, నైట్, డిన్నర్ కూడా అదే పెట్టమనేదాన్నండి. ఓన్లీ 2-3 ఇడ్లీలు మాత్రమే తినేదాన్ని. ఇంకా బలవంతంగా ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ ఇవన్నీ ఇచ్చేవారు, కానీ అది కూడా నాకు వామిటింగ్స్ అయిపోయేవి. ట్విన్ ప్రెగ్నెన్సీ జర్నీ నాకైతే అలా అయిందనమాట. ఇంకా 5th month వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువండి. ఇంకా 5th month complete అయ్యి 6th month వచ్చిన తర్వాత ఇంకప్పటి నుంచి నాకు ఊపిరి కూడా అందేది కాదు. నేను కొంచెం హైట్ తక్కువ కదండి, అందువల్ల ఏమో తెలియదు కానీ ఇంకా 6th month వచ్చిన తర్వాత అసలు లేచి తిరగడానికి కూడా ఇబ్బంది అయిపోయేది. నాకు డాక్టర్ బెడ్ రెస్ట్ అని చెప్పినా సరే నేను ఎప్పుడు కూడా బెడ్ రెస్ట్ తీసుకోలేదండి. అంటే లేచి తిరగడం అంటే పెద్ద పెద్ద పనులు ఏం చేసేదాన్ని కాదు, కానీ బెడ్ మీదే మాత్రం ఉండేదాన్ని కాదనమాట. ఇంకా లేచి తిరగడం, అటు ఇటు తిరగడం, అట్లా చిన్న చిన్న పనులు అవి చేసేదాన్ని. కానీ ఇంకా 6th month వచ్చిన తర్వాత నైన్త్ మంత్ కూడా కంప్లీట్ అయిన తర్వాత కొంతమందికి ఎలా ఉంటుందండి పొట్ట, అంత పైకి వచ్చేసింది అనమాట. సో 9th month pregnancy లాగా మా అత్తయ్య గారు, అమ్మ వాళ్ళు ఎవరు కూడా రిలేటివ్స్కి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎవరికి కూడా ట్విన్ ప్రెగ్నెన్సీ అని చెప్పలేదండి. ఇంకా చుట్టుపక్కల ఎవరన్నా వచ్చి చూసినప్పుడు ఏంటి మీ కోడలికి ఇంత పెద్ద పొట్ట ఉంది ఏంటి, 9th month లాగా ఉంది, మీరేమో 5th month 6th month అంటున్నారు, ఇలా అనేవారు అనమాట. ఇలా అనడం చూసి మా అత్తయ్య గారు వాళ్ళు, అమ్మ వాళ్ళు నన్ను అసలు ఎక్కడికి పంపించేవారే కాదండి, అసలు బయటకు కూడా రానిచ్చేవారు కాదనమాట. దిష్టి తగిలేస్తుంది అని అన్నట్టు. అంటే గమ్ముని చెప్పుకోరు కదా ట్విన్ ప్రెగ్నెన్సీ అని, దిష్టి తగులుతుందేమో అని చెప్పరు కదండి. ఇంకా అలా ఉండేదనమాట. ఇంకా తర్వాత తర్వాత అందరికీ తెలిసిపోయిందిలేండి ట్విన్ ప్రెగ్నెన్సీ అని. ఇంకా 6th month వచ్చిన తర్వాత నాకు కొంచెం ఇబ్బంది అనేది స్టార్ట్ అయిందనమాట. వామిటింగ్స్ అయితే యాజ్ యూజువల్ ఉన్నాయండి, వామిటింగ్స్ అలాగే కంటిన్యూ అవుతూ ఉండేవి. నాకు డెలివరీ చేస్తున్నప్పుడు కూడా వామిటింగ్స్ చేసుకున్నాను నేను, అంతలా ఉన్నాయన్నమాట నాకు వామిటింగ్స్ అయితే. ఇంకా 6th month వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకొంచెం ఇబ్బంది ఎక్కువైందనమాట. ఊపిరి ఆడనట్టు ఉండడం, ఇంకా వెయిట్ పెరుగుతూ ఉంటారు కదండి పిల్లలు, ఇంకా టమ్మీ పెద్దదైపోవడం. ఇంకా అలా 6th month అంతా కూడా అలా గడిచింది. ఇంకా 7th month వచ్చిన తర్వాత ఇంకొంచెం ఇబ్బంది అనేది పెరిగిందనమాట. ఇంకా కొంచెం టమ్మీ పెద్దదవుతుంది కాబట్టి ఇంకా నాకు ఆవేశం అవి స్టార్ట్ అవ్వడం ఇట్లా అయిందనమాట. అయితే మేము ఆంధ్ర వచ్చిన తర్వాత హాస్పిటల్ విషయంలో ఒక మిస్టేక్ అయితే చేశామండి. అంటే సరైన హాస్పిటల్ అయితే ఎంచుకోలేకపోయాను. అసలు ట్విన్ ప్రెగ్నెన్సీలో మనం ఎటువంటి హాస్పిటల్ని సెలెక్ట్ చేసుకోవాలి, అంటే ఎటువంటి హాస్పిటల్ని మనం ఎంచుకోవాలి, ఆ హాస్పిటల్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉండాలి, ఇదంతా కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తానండి. ఇంకా 7th month వచ్చిన తర్వాత ఇంకా నా పనులు నేను చేసుకోలేకపోయేదాన్ని. ఇంకా అప్పుడు అమ్మే అండి నాకు అన్నీ. నేను మళ్ళీ అమ్మకి ఒక చిన్న పిల్లని అయిపోయాను అనమాట. స్నానం చేయించడం దగ్గర నుంచి అన్ని పనులు, అన్నం తినిపించడం వరకు కూడా అన్నీ మా అమ్మే చేసేదండి. మా వదినలు కూడా సో నాకు నన్ను ఒక చిన్న పిల్లలాగా చూసుకునేవాళ్ళు. ఇంకా మా అన్నయ్యలు ఇద్దరు కూడా అండి నాకు అసలు ఎన్ని తెచ్చిపెట్టేవారంటే, నాకు వామిటింగ్స్ అయిపోయావు కదా, ఇంకా ఫ్రూట్ జ్యూసెస్ ఇవి ఏం తాగినా వామిటింగ్స్ అయిపోయాయి. వామిటింగ్స్ అయినా సరే తాగాలి అని బలవంతంగా కూర్చోబెట్టి తినిపించడం, తాగించడం, అలాగే నన్ను ఇద్దరు చెరుకు పక్కన పట్టుకుని నడిపించడం. అంటే ఇంకా 7th month వచ్చిన తర్వాత నడవడానికి కూడా నాకు కొంచెం ఇబ్బంది అయిపోయేది అనమాట. ఎవరు సపోర్ట్ లేకుండా నడవడం కూడా
ఇబ్బందిగా ఉండేది. ఇంకా ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుని ఉండటం, లేదంటే బెడ్ మీద పడుకుంటే పడుకునే ఉండటం, ఇలాగే ఉండేదాన్ని అనమాట. ఇంకా అలా పడుకుని ఉన్నా కూడా కాళ్ళు ఒళ్ళు అంతా నీరు పట్టేసినట్టు అలా ఉండేది. కాళ్ళకి ఎక్కువగా నీరు పట్టేసేది అనమాట 7th month నుంచే నాకు. ఇంకా 7th month అంటే పిల్లలు కొంచెం వెయిట్ అవి బాగా పెరుగుంటారు కాబట్టి, నేను హైట్ తక్కువ కాబట్టి ఇంకా నేను మొయ్యలేకపోయేదాన్నండి. అంటే లేచి తిరగడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. అప్పుడు చాలా వరకు నేను బెడ్ రెస్ట్లోనే ఉండేదాన్ని, అంటే బెడ్ పైనే ఉండేదాన్ని. ఆ టైంలో అన్నయ్య వాళ్ళు లేపి అటు ఇటు వాకింగ్ చేయించడం, తిప్పడం అదంతా కూడా చేసేవారు. ఇంక ఈ విధంగా వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, అమ్మ, అత్తయ్య, మావయ్య వీళ్ళందరూ కూడా నన్ను చాలా చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఏ మంత్లో పుట్టారు, ఎంత వెయిట్తో పుట్టారు, పుట్టిన తర్వాత ఏమేమి ఇబ్బందులు పడ్డాము మేము, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా సాహితీ, సాత్విక్ ఇద్దరితో మా డే ఎలా ఉండేది, ఇదంతా కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తానండి. మరీ పెద్ద వ్లాగ్ పెట్టినా కూడా మీకు కూడా చూడడానికి బోరింగ్గా అనిపిస్తుంది కదా, అందుకని నెక్స్ట్ వ్లాగ్లో మిగిలిన విషయాలన్నీ కూడా క్లియర్గా అయితే చెప్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. Thanks for watching.